Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం 2023వ సంవత్సరంలో ప్రముఖుల మరణాలను ఒకసారి చూద్దాం. వారికి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిగా pop benedict 16 2022 డిసెంబర్ 31న మాజీ పోప్ బెనెడిక్ట్ 16 మరణించారు. ఈయన వయస్సు 95 సంవత్సరాలు. 2013లో పోప్ పదవి నుంచి మధ్యంతరంగా తొలగారు. 600 ఏళ్ల నాటి వాటికన్ సిటీ చరిత్రలో పోప్ పదవి నుంచి మధ్యలో తొలగడం ఇదే ప్రథమం. ప్రస్తుతం పోపు బాధ్యతలను పోప్ ఫ్రాన్సిస్ నిర్వహిస్తూ ఉన్నారు. నెక్స్ట్, అత్యంత వృద్ధ మహిళ. ప్రపంచంలోనే అత్యంత వృద్ధ మహిళ, కోవిడ్ నుంచి కోలుకున్న అత్యంత వృద్ధురాలిగా పేరుగాంచిన క్రిస్టియన్ సన్యాసి sister andri తన 118వ ఏట జూన్ 17న మరణించారు. ఈమె అసలు పేరు లూసీ రాండన్. ఈమె ఫ్రెంచ్ దేశస్థురాలు. మరొకరు k vishvanath. ప్రముఖ తెలుగు చలనచిత్ర దర్శకుడు, నటుడు k vishvanath ఫిబ్రవరి 2న మరణించారు. కళా తపస్విగా పేరుగాంచిన ఆయన సాగర సంగమం, శంకరాభరణం, సిరిసిరిమువ్వ, సప్తపది, స్వాతిముత్యం, సిరివెన్నెల, శృతిలయలు, స్వయంకృషి, స్వర్ణకమలం, సూత్రధారులు, స్వాతి కిరణం వంటి తదితర సినిమాలు తీశారు. 1992లో రఘుపతి వెంకయ్య పురస్కారం, పద్మశ్రీ పురస్కారం ఈయనను వరించాయి. 2016లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా కె విశ్వనాథ్ను వరించింది. మరొకరు Manoj mishara. పర్యావరణ ఉద్యమకారుడు Manoj mishara జూన్ 4న కన్నుమూశారు. Manoj mishara మాజీ ఐఎఫ్ఎస్ అధికారి. అడవులు, నదుల పరిరక్షణకు విశేష కృషి చేశారు. 2007లో యమునా జియే అభియాన్ 2007లో యమునా జియే అభియాన్ను స్థాపించి కాలుష్యం బారి నుంచి యమునా నదిని కాపాడేందుకు పోరాటం చేశారు. ఈయన కృషి ఫలితంగానే జాతీయ హరిత ట్రిబ్యునల్ 2014లో యమునా నది పునరుజ్జీవానికి చర్యలు చేపట్టింది అని చెప్పవచ్చు. మరొకరు bindeshvar patak.
bindeshvar patak. Sulabh ఇంటర్నేషనల్ వ్యవస్థాపకుడు bindeshvar patak ఆగస్టు 5న మరణించారు. ఈయన 1970లో సులభ్ ఇంటర్నేషనల్ సర్వీస్ ఆర్గనైజేషన్ను స్థాపించాడు. ఈ సంస్థ ద్వారా మానవ హక్కులు, పర్యావరణ పరిశుభ్రత, వ్యర్థాల నిర్వహణ వంటి అంశాల్లో విశేష కృషి చేశారు. 1974లో సామూహిక మరుగుదొడ్ల సౌకర్యాలను ప్రారంభించాడు. ఆయన సేవలకు 1991లో కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం ప్రదానం చేసింది. దుబాయ్ ఇంటర్నేషనల్ అవార్డైన ఎనర్జీ గ్లోబల్ పురస్కారం, సులభ్ కాంప్లెక్స్ టాయిలెట్స్ను బయోగ్యాస్ ప్లాంట్లకు అనుసంధానం చేసి శక్తి రంగంలో 3 దశాబ్దాల కిందటే విప్లవాత్మక మార్పులు శ్రీకారం చుట్టినందుకు ఫ్రెంచ్ సెనెట్ నుంచి లెజెండ్ ఆఫ్ ప్లానెట్ అవార్డు అందుకున్నారు. ఇక మరొకరు John B Goodenough. Nobel పురస్కార గ్రహీత, లిథియం అయాన్ బ్యాటరీ అభివృద్ధి చేసిన శాస్త్రవేత్త John B Goodenough June 25న మరణించారు. 2019లో ఈయనకు రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి లభించింది. మరొకరు వాసుదేవ్, km vaasudev. ప్రముఖ మలయాళీ చిత్రలేఖకుడు km vaasudev Namboodiripad July 6న మరణించారు. ఆయనకు గతంలో రాజా రవివర్మ పురస్కారం లభించింది. తెలుగునాట బాపు చిత్రాల వలె కేరళలోనూ ఈయన చిత్రాలు మంచి ఆదరణ పొందాయి. దేశవ్యాప్తంగా ఈయన వినోద ప్రధాన చిత్రాలకు ప్రాచుర్యం ఉంది. మరొకరు ఉమెన్ చాందీ. కేరళ మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత ఉమెన్ చాందీ జూలై 18న మరణించారు. పూతుపల్లి నియోజకవర్గం నుంచి వరుసగా 12 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కేరళకు 2 సార్లు ముఖ్యమంత్రిగా సేవలందించారు. సిఆర్ రావు. ప్రముఖ భారతీయ అమెరికన్ సంఖ్యాశాస్త్రవేత్త సిఆర్ రావు ఆగస్టు 22న మరణించారు. ఈయనకు స్టాటిస్టిక్స్లో నోబెల్ బహుమతిగా పరిగణించే international prize in statistics award లభించింది. మరొకరు ఇయాన్ విల్మట్. క్లోనింగ్ నిపుణుడు, డాలీ సృష్టికర్త ఇయాన్ విల్మట్ సెప్టెంబర్ 11న మరణించారు. 1996లో ఈయన క్లోనింగ్ ప్రక్రియలో డాలీ అనే గొర్రెపిల్లను సృష్టించి సంచలనం సృష్టించారు. క్లోనింగ్ మూలకాలపై ఆయన విస్తృత పరిశోధనలు చేశారు. మరొకరు కార్త్యాయని అమ్మ.
కేరళ రాష్ట్రం చేపట్టిన లిటరసీ మిషన్లో చేరి చదువుకున్న అతిపెద్ద వయసు గల మహిళగా రికార్డు సృష్టించిన కార్త్యాయని అమ్మ అక్టోబర్ 10న మరణించారు. 96 ఏండ్ల వయసులో ఆమె చదువు నేర్చుకొని ఆదర్శంగా నిలిచారు. అలాగే ఎస్ వెంకటరమణన్, ఆర్బీఐ మాజీ గవర్నర్ ఎస్ వెంకటరమణన్ నవంబర్ 18న కన్నుమూశారు. మరొకరు ఫాతిమా బీవీ. ఫాతిమా బీవీ సుప్రీంకోర్టు తొలి మహిళా న్యాయమూర్తి ఫాతిమా బీవీ నవంబర్ 23న కన్నుమూశారు. కేరళకు చెందిన ఫాతిమా బీవీ న్యాయ వ్యవస్థలో అత్యున్నత స్థానానికి చేరిన భారత ముస్లిం మహిళగా కీర్తి గడించారు. పదవీ విరమణ అనంతరం తమిళనాడు గవర్నర్గా కూడా సేవలందించారు. మరొకరు Ms swaminathan. Ms swaminathan భారత హరిత విప్లవ పితామహుడు, ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త Ms swaminathan సెప్టెంబర్ 28న మరణించారు. అధిక దిగుబడినిచ్చే అనేక వరి వంగడాలను ఆయన అభివృద్ధి చేశారు. భారతదేశంలో ఆహార సంక్షోభాన్ని జయించడానికి హరిత విప్లవం ద్వారా స్వామినాథన్ చేసిన సేవలు చిరస్మరణీయం. ఆయన సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం 1967లో పద్మశ్రీ, 1972లో పద్మభూషణ్, 1989లో పద్మవిభూషణ్, 1971లో రామన్ మెగసెసే, 1986లో Albert Einstein World Science Award, 1999లో ఇందిరాగాంధీ శాంతి బహుమతి లభించాయి. ఈయనను United Nations Environment Programme father of economic ఎకాలజీగా పేర్కొంది. మరొకరు Henry Kissinger, అమెరికన్ దౌత్యవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత Henry Kissinger నవంబర్ 29న మరణించారు. ప్రచన్న యుద్ధ సమయంలో అమెరికా విదేశాంగ విధానాన్ని తీర్చిదిద్దడంలో ఈయన ముఖ్య పాత్ర పోషించారు. 2 పర్యాయాలు అమెరికా విదేశాంగ మంత్రిగా పనిచేశారు. వియత్నాం యుద్ధ సమయంలో చర్చల ద్వారా పరిష్కారం చేసినందుకు ఆయనకు నోబెల్ బహుమతి లభించింది. కిసింజర్ సలహాతో అమెరికా అధ్యక్షుడు కాంబోడియాపై జరిపిన రహస్య బాంబు దాడుల్లో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారన్న అపవాదుతో ప్రపంచ వ్యాప్తంగా అనేక రాజకీయ సంక్షోభాల్లో లక్షలాది మంది మరణానికి కారణమయ్యారనే అపవాదు కిసింజర్పై ఉంది. సో ఇది ఫ్రెండ్స్ 2023లో మరణించిన ప్రముఖుల వివరాలు, వాటి గురించిన కొంత సమాచారం. మరొక వీడియోలో మరొక టాపిక్లో కలుద్దాం. Please like, share and subscribe to my channel. Thank you.